తెలుగు స్టేట్స్లో రవ్వ idli అలవాటైపోయి బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బియ్యం idli తినమంటే అస్సలు తినరు. కానీ అదే బియ్యం idli ఇలా మాత్రం ఇంట్లో చేసుకుంటే idli కి dosa కి ఒకటే బ్యాటరు పర్ఫెక్ట్గా చాలా సాఫ్ట్గా దూది కంటే మెత్తగా అయితే వస్తాయి. తప్పకుండా ఈ కొలతలతో అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ idli వేసినప్పుడు పిండి ఎంత జారుగా ఉన్నా కూడా చక్కగా idli పొంగుతుంది. కాకపోతే కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి. మామూలుగా idli తీసేస్తే వేడి వేడిగా ఉన్నప్పుడు చక్కగా వచ్చేస్తాయి. కానీ ఈ పిండితో మాత్రం కొంచెం ఆరిన తర్వాత బాగా వస్తాయి. ప్లేట్లో నుండి ఒక షేప్ పర్ఫెక్ట్గా ఉంటుంది. వేడివేడిగా తీస్తే మాత్రం మొత్తం ముద్దలాగా అయిపోతుంది. కానీ చాలా సాఫ్ట్ ఫ్లఫీగా ఉంటాయి. ఇంకా బ్యాటర్ బాగా ఫుల్గా వేస్తే బాగా పొంగి బాగుంటాయి. కానీ నేను చాలా పల్చగా వేయడం అలవాటు ఇంట్లో, అందుకని పల్చగా వేసి పొంగిందా లేదా అన్నట్టు కనిపిస్తాయి, కానీ బాగా పొంగుతాయి. అండ్ బ్యాటర్ కూడా నేను చాలా లూజ్ చేసేసి వేసాను.
వేడివేడిగా
వేడివేడిగా తినడం కుదరినప్పుడు చక్కగా idli వేసుకుంటే ఆరిపోయాక కూడా అదే రుచిని ఆస్వాదిస్తూ తినొచ్చు. ఇక ఈ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. చాలా సింపుల్. ఒక కప్పు మినపప్పు తీసుకొని సపరేట్గా నానబెట్టుకోవాలి. దీనికి ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు idli రైస్ తీసుకొని ఒక పావు స్పూన్ మెంతులు కూడా వేసుకొని నానబెట్టుకొని రెండు కూడా ఒక 4 to 5 hours నానబెట్టుకొని, అవన్నీ నానబెట్టినప్పుడే మళ్ళీ సపరేట్గానే ఒక కప్పు వరకు అటుకులు తీసుకొని కడిగి నానబెట్టేసుకొని మినపప్పుని విడిగా రుబ్బి, ఎందుకంటే మినపప్పు టెక్స్చర్ వేరుగా ఉంటుంది, బియ్యం టెక్స్చర్ వేరుగా ఉంటుంది. సరిపడా వాటర్ వేసి మినపప్పును రుబ్బిన తర్వాత బియ్యము, అటుకులు, మెంతులు కూడా మొత్తం కలిపేసి గ్రైండ్ చేసిన తర్వాత రెండు కలిపి బ్యాటర్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసి స్టోర్ చేసుకోవడమే. కాకపోతే పులిసిన తర్వాత ఇడ్లీలు వేసుకోవాలి.
ఓవర్ నైట్.
పిండి మొత్తం పులయబెట్టేసి తర్వాత idli ప్లేట్స్లో ఇడ్లీలా బ్యాటర్ని వేసుకొని 10 మినిట్స్ స్టీమ్ చేసుకుంటే సాఫ్ట్గా idli రెడీ అయిపోతాయి. ఇక దీంతో dosa, స్టీమ్ dosa, పల్చగా dosa వేస్తే క్రిస్పీగా కూడా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.